Vertigo అంటే ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలండి. Vertigo అంటే పెద్ద డిసీజ్ అలా కాదండి. Vertigo అంటే సిమ్టమ్. అంటే మీకు ఏదన్నా ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని మనం సిమ్టమ్ అంటాం. సో vertigo అంటే కళ్ళు తిరగడం, బేసిక్గా vertigo కిందకు వస్తుందండి. కానీ కొంతమందిలో ఏంటంటే కళ్ళు తిరగకపోయినా తల బరువుగా ఉండడం, బాగా తలనొప్పి రావటం, వీటన్నిటి వల్ల కూడా కొన్ని వెస్టిబులర్ మైగ్రేన్ are వేరే కండిషన్స్ ఉంటాయండి. దీన్ని కూడా vertigo కిందకి వేస్తాము. బట్ యాజ్ పర్ సే దీంట్లో తిరగటం ఉండదన్నమాట. సో ఏంటంటే బట్ ఇన్ జనరల్గా మనం మాట్లాడుకున్నట్టయితే vertigo అంటే ఇలా కళ్ళు తిరిగే ప్రాబ్లమ్ని జనరలీ vertigo కింద చెప్తామండి. సో కళ్ళు తిరగటం అనేది వేరియస్ రీజన్స్ వల్ల రావచ్చండి. అది మీ తల వల్ల అవ్వచ్చు, లేదా బ్యాలెన్స్ సిస్టంలో ప్రాబ్లమ్స్ వల్ల అవ్వచ్చు. బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే మీకు విపరీతంగా కళ్ళు తిరగటం, అసలు లెగలేకపోవడము, దీంతో పాటు మూతి వంకర పోవడము, కాళ్ళు చేతుల్లో వీక్నెస్ రావడము, ఇవన్నీ జరుగుతాయండి. అండ్ దీంట్లో వామిటింగ్ కూడా ఎలా ఉంటుందంటే ప్రొజెక్టైల్ వామిటింగ్, అంటే ఇలా వాంతి చేస్తే అంత దూరం వెళ్ళి పడుతుంది.